హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 56. విక్రమ్ అందరూ చూస్తూ ఉండగానే అను మెడలో మూడు ముళ్ళు వేసి ఆమె వేలికి రింగ్ తొడిగాడు. ఇప్పుడేం పీకుతారో చూస్తాను మీరు అన్నట్టు నిషా అండ్ వైశాంక్ వంక ఓ చూపు విసిరాడు విక్రమ్. తన మెడలో పడ్డ మంగళసూత్రం చూశాక సంతోషంతో కన్నీళ్లు వస్తాయి అనుకి. తన జీవితం ఏమైపోతుందో, ఎటు వెళ్తుందో, నా బిడ్డకి తండ్రి ఎవరో కూడా తెలియకుండా ఉంటుందా అని ఆమె ఏడవని రోజు అంటూ లేదు. కానీ ఇప్పుడు వాటన్నిటికీ సమాధానంగా విక్రమ్ ఆమె మెడలో కట్టిన తాళి గర్వంగా ఆమె ఒంటి మీద నిలిచింది. ఏడుస్తున్న అనుని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉన్నారు మంజులా గారు. ఒక ఆడది కడుపుతో ఉండి తన బిడ్డకి తండ్రి ఎవరో చెప్పకపోతే సమాజంలో ఎన్ని మాటలు పడాల్సి ఉంటుందో ఒక ఆడదానిగా ఆవిడకి ఒక ఐడియా ఉంది. పైగా వాళ్ళ వంశవారసత్వాన్ని తన కడుపులో మోస్తుంది కదా, సో ఆటోమేటిక్గా కోడలపై ప్రేమ పెరిగిపోయి తనని దగ్గరికి తీసుకొని అనుని ఓదారుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న అందరికీ కూడా అను పరిస్థితిపై చాలా జాలి వేసింది. ఇన్ని రోజులు అసలు అందరికీ చెప్పకుండా ఎలా తను అంత బాధని భరించిందో అనుకున్నారు. అను మెడలో తాళి పడగానే నిషా, వైశాంక్, రత్న కళ్ళు మాత్రం మండిపోయాయి. వాళ్ళ ముగ్గురిని చూసిన విక్రమ్ మొదటిగా వైశాంక్ గాడి దగ్గరికి వెళ్ళి వాడి కాలర్ పట్టుకొని అందరి మధ్యలోకి లాక్కొచ్చి వాడి దవడపై రెండు పంచులు ఇచ్చాడు గట్టిగా. వాడు దెబ్బలకి భయపడి వదిలే విక్రమ్ ప్లీజ్ అని బతిమిలాడుతూ ఉంటే, ఏమన్నావురా, దాని కడుపులో పెరుగుతున్న నా బిడ్డని కడుపులోనే చంపేసి దాన్ని నీ దాన్ని చేసుకుంటావా అని అతడి కోపం పోయేలా, అతడి బాధ తీరేలా వైశాంక్ గాడిని పిచ్చి కుమ్ముడు కుమ్మేశాడు విక్రమ్. విక్రమ్ ఏమో కానీ జై మాత్రం ఫుల్ కోటింగ్ ఇచ్చాడు ఆ వైశాంక్ గాడికి. తన చెల్లి పడిన బాధ కళ్ళ నిండా చూశాడు కదా. ఎన్నోసార్లు విక్రమ్ అతడి ముందే అనుని కొట్టాడు. పైగా మోక్ష కూడా తన ముందే కొట్టింది కదా. వీళ్ళందరూ చేయబట్టి తన చెల్లి అంత బాధ అనుభవించింది అని ఆడవాళ్ళని ఏమీ అనలేక వాళ్ళిద్దరిపై కోపం కూడా జై వైశాంక్ గాడిపైనే చూపించాడు. జై వైశాంక్ గాడిని చూసుకుంటూ ఉంటే విక్రమ్ మెల్లిగా, హలో మేడం, ఒకసారి ఇలా వస్తారా అని రత్నని పిలిచాడు. రత్న భయంగా గుటకలు మింగుతూ ఉంటే ఇలా రా అని విక్రమ్ గట్టిగా గర్జించేసరికి భయపడుతూనే విక్రమ్ ముందుకు వచ్చి నిలబడింది రత్న. ఏం చెప్పావే మా అమ్మ నాన్నకి? వచ్చి కడుపుతో ఉన్నదాన్ని వెంట నేను పడుతున్నానా? ఇంకా ఎన్నన్నావు దాన్ని? అది నీకు కూడా కూతురే అవుతుంది కదే, కూతుర్ని పట్టుకొని ఎన్ని మాటలు అన్నావు? అసలు నువ్వు ఆడదానివేనా? పైగా డబ్బుల కోసం కక్కుర్తి పడి దాని కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అని తెలిసి కూడా ఎవడి బిడ్డనో పెంచుతుంది, రోజుకో ఒకరితో తిరుగుతున్నావని దాన్ని ఎన్ని మాటలు అన్నావు? కూతుర్ని అనాల్సిన మాటలేనా అవి అని విక్రమ్ బలం ఎంత ఉందో అంత రత్నని ఈడ్చిపెట్టి ఒక్కటి కొట్టాడు.
ఆ దెబ్బకి రత్న పళ్ళు ఊడిపోయేంత నొప్పి వచ్చేసింది. దెబ్బకి దవడ కూడా వాచిపోయింది. ఎన్ని మాటలన్నావే దాన్ని, ఇంకొక్కసారి దాని గురించి మాటలే కాదు, తన పేరు నీ నోటి నుండి వచ్చినా నాలుక కోసేస్తా అని ఈసారి ఇంకో చెంప కూడా పగలగొట్టేశాడు విక్రమ్. అనుకైతే ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతుంది రత్న అన్న మాటలు. ఇప్పుడు తనకి కూడా ఆమె కడుపులో పెరుగుతుంది విక్రమ్ బిడ్డ అని తెలిసినా కూడా తనని అసలు అన్ని మాటలు అలా ఎలా అనగలిగింది అని కోపంగా తన కన్నీళ్లు తుడుచుకొని రత్న ముందుకు వచ్చి రత్నని అసహ్యంగా చూస్తూ తనని చిన్నప్పటి నుండి పెట్టిన బాధకి తనని ఇన్ని మాటలు అన్నదానికి కోపంగా అను కూడా ఈసారి రత్న చెంప పగలగొట్టేసింది. మూర్తి గారికి కూడా చాలా బాధేసింది. కూతురు తప్పు చేయదు అనుకున్నాడు కానీ నిజమేంటో ఒక తండ్రిగా ఆమె దగ్గర ఉండి తెలుసుకోలేకపోయానే అని అను వైపు చూస్తూ నన్ను క్షమించమ్మా అన్నట్టుగా చూశాడు. ఇక మోక్షకి అయితే పెద్ద షాక్నే కొట్టింది. అసలు ఆ రోజు ఫంక్షన్కి నా బలవంతం మీదే వచ్చింది అది, పైగా నేను దాన్ని అన్ని మాటలు అన్నాను అని చాలా బాధపడింది. ఇక లాస్ట్ నిషా దగ్గరికి వెళ్ళి నువ్వు దాన్ని ఇన్ని రోజులు పెట్టిన బాధకి టార్చర్కి దాని కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పు అని అరిచాడు విక్రమ్. దానికి నేను సారీ చెప్పడం ఏంటి, నేను కావాలి అనే చేశాను, నిన్ను దక్కించుకోవాలి అని చేశాను. ఇప్పుడే కాదు, నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నా కూడా నేను నిన్ను దక్కించుకోవడానికి ఇంకా ఎన్ని దారుణాలైనా చేస్తాను. దానికోసం దాన్నే కాదు దాని కడుపులో ఉన్న బిడ్డని సైతం చంపడానికి వెనకాడను నేను అని అనడం ఆలస్యం. ఈసారి నిషాని కొట్టడం మోక్ష, జై, మహేశ్వరి, కళ్యాణ్, మహేంద్ర, మంజుల, వైష్ణవి, మూర్తి గారి వంతు అయ్యింది. ఒక్కొక్కరి నుండి ఒక్కొక్క దెబ్బ ఆగకుండా పడుతుండేసరికి నిషా ఆ దెబ్బలకి తాళలేక కింద పడిపోయింది. తూ, నువ్వు అసలు ఒక ఆడదానివేనా, ఇంకో ఆడదానికి అన్యాయం చేయాలని చూస్తున్నావు అని అందరూ చీత్కారంగా చూశారు నిషాని. ఇది బయట ఉంటే ఇలాగే ఇంకా ఎన్ని దారుణాలైనా చేయడానికి సిద్ధమవుతుంది. రేయ్ జై, పోలీస్ స్టేషన్కి కాల్ చేసి దీన్ని వచ్చి తీసుకెళ్ళమని చెప్పరా, ఇది చేసిన పనులు చెప్తే వాళ్ళే దీన్ని బొక్కలో వేస్తారు అన్నాడు విక్రమ్. సారీ విక్రమ్, మా కూతురు చేసింది తప్పే, కానీ తను పోలీస్ స్టేషన్కి వెళ్తే మా పరువు పోతుంది. తను ఇంకోసారి మీ జోలికి రాకుండా మేం చూసుకుంటాం నిషాని పట్టుకొని అన్నారు నిషా తల్లిదండ్రులు. మీ కూతురు చేసింది చిన్న తప్పు అని తనని వదిలిపెట్టమంటారా అని అడిగింది అను. దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోవడంతో నన్ను ఎన్ని నెలలుగా టార్చర్ చేస్తూ బాధ పెడుతూ తను ఆనందం పొందింది. ఇదే బాధ మీ కూతురు అనుభవిస్తే మీరు ఇలానే అనేవారా అని అడిగింది అను.
నిషా మాత్రం ఇంకా కోపంగా అనునే చూస్తూ ఉండేసరికి అను బలంగా నిషా చెంప మీద కొట్టి, నువ్వు అసలు మనిషివే కాదు. నువ్వు నన్ను పెట్టిన బాధలన్నింటికీ శిక్ష అనుభవించే రోజు ఖచ్చితంగా వస్తుంది అంది. అంతమంది కొట్టినా కూడా నిషా మొహంలో తప్పు చేశాను అన్న బాధ ఏ కోశానా కూడా కనబడడం లేదు. అంకుల్, మీ అమ్మాయిని ఇక్కడి నుండి తీసుకువెళ్తే తను ప్రాణాలతో ఉంటుంది. లేకపోతే నేనే నా చేతులతో చంపేస్తాను అన్నాడు విక్రమ్ చాలా సీరియస్గా. మా అమ్మాయి ఇంకోసారి మీ జోలికి రాకుండా చూసుకునే బాధ్యత నాది విక్రమ్ అని అవమాన భారంతో కూతుర్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు నిషా తల్లిదండ్రులు. నిషా వెళ్ళిపోయాక అక్కడ ఇంకో చెంపదెబ్బ శబ్దం రీ సౌండ్లో వచ్చింది. మూర్తి గారు రత్నని కొట్టిన దెబ్బ అది. అను నీకు కూడా కూతురు అవుతుంది కదే. అదే వైష్ణవికి ఇలా జరిగితే కూడా నువ్వు ఇలానే చేసేదానివా? అసలు నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అని ఇంకో దెబ్బ కొట్టి విక్రమ్ ముందుకు వచ్చి, నన్ను క్షమించండి బాబు. అను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నా కూడా నేను ఆపలేకపోయాను. ఓ తండ్రిగా నేను ఎప్పుడో చచ్చిపోయాను. నన్ను క్షమించండి బాబు అని విక్రమ్ చేతులు పట్టుకొని అను జాగ్రత్త బాబు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. మహేశ్వరి గారు చెల్లి భర్తని అదే మొదటిసారి చూడడం, ఆ గొడవతో ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోగా వైశాంక్ గాడిని కుక్కను కొట్టినట్టు కొట్టి వాడిని బయటకి విసిరేసి వచ్చాడు జై. ఇక జై ఫ్యామిలీ, విక్రమ్ ఫ్యామిలీ మాత్రమే ఉన్నారు. అక్కడి నుండి మూర్తి గారు కాస్త బాధతో అను జీవితం ఇక సంతోషంగా ఉంటుంది అన్న సంతోషంలో వెళ్ళిపోతే, రత్న కోపంగా వైష్ణవి అనుకి 100 జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. విక్రమ్, అమ్మాయిని తీసుకొని ఇంట్లోకి రా అన్నారు మంజుల గారు. అది రావాలి కదా అమ్మా, ఇప్పుడు కూడా వస్తుందో లేకపోతే ఇంకా ఎవరైనా వచ్చి బెదిరిస్తే ఎక్కడికైనా వెళ్ళిపోతుందో మనకు దూరంగా అన్నాడు విక్రమ్ వెటకారంగా. ఆ మాటకి అను ఏడుపు ఎక్కువైతే, తను ఇప్పటికే చాలా బాధపడిందిరా, మళ్ళీ నువ్వెందుకు అన్ని మాటల్లో అని బాధ పెడతావు తనని అన్నారు మంజుల గారు. ఉన్నదే కదా అమ్మా నేను మాట్లాడుతుంది. దాన్ని కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అయినప్పుడు దానికి చెప్పే హక్కు లేదా? అసలు ఆ రోజు ఏం జరిగిందో మీకు కొంచెం కూడా గుర్తులేదు. అలా చెప్తే మీరు నమ్మేవారా అని అడిగింది అను ఏడుస్తూ. ఈసారి కాస్త మెల్లిగా కాదు, కాస్త గట్టిగా కాదు, ఓ మోస్తారుగా పడింది అను చెంప మీద దెబ్బ. చంపేస్తాను నీ నోట్లో నుండి ఆ మాట వచ్చిందంటే. ఏంటే నాకే ఎదురు చెప్తున్నావ్? అంటే నువ్వేం చెప్పినా నేను నమ్మనా? అంత చేతకానివాడినా? లేకపోతే నీకు నేను ప్రాబ్లం క్లియర్ చేసేవాడిలాగా కనిపించట్లేదా? అసలు నన్ను మనిషిగా కూడా చూసావంటే నువ్వు? రోజూ నీ చుట్టే తిరిగాను కదే నువ్వు కావాలని. అయినా కూడా నాకు ప్రేమ కనిపించలేదా నీకు? అని మళ్ళీ కొట్టడానికి చేయి లేపాడు విక్రమ్. రేయ్, తనున్న పొజిషన్ ఏంటి, నువ్వు చేస్తుందేంట్రా అని సీరియస్ అయ్యాడు జై చెల్లిని అతడి దగ్గరికి లాక్కొని. నువ్వు మధ్యలోకి రాకురా, నీకు కూడా పడతాయి అన్నాడు విక్రమ్ సీరియస్గా.
విక్రమ్, అన్ని గొడవలు సమసిపోయాయి కదరా! అమ్మ ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదో తెలిసింది కదా! ఇకనైనా ఆ గొడవలన్నీ వదిలేయ్. తన మెడలో తాళి కట్టావు అంటే మీకు పెళ్ళైపోయింది అని అర్థం. ఆ అమ్మాయిని తీసుకొని లోపలికి రా విక్రమ్ అని పిలిచారు మహేంద్ర, మంజుల గారు. ఆ మాటకు విక్రమ్ అను వైపు చూస్తే, ఎక్కడికి పంపించేది? నా కూతుర్ని చూశారు కదా! తాళి కట్టాడో లేదో ఎన్ని కొడుతున్నాడో నా కూతుర్ని. అలాగే మీ ఇంటికి తీసుకొస్తే తనని ఇంకా బాధ పెట్టడని ఏంటి గ్యారంటీ అని అడిగారు మహేశ్వరి గారు. ఆంటీ ప్లీజ్ అన్నాడు విక్రమ్. ఆంటీ కాదు, ఇక నుండి నీకు అత్తయ్యని అవుతాను. నీ కోపం చల్లారేదాకా నువ్వు ఒక్కడివే ఉండు. నీకు పెళ్ళైనా కూడా నీ ఒంటరిగా ఉంటే తెలుస్తుంది నా కూతురు విలువ నీకు. నా కూతుర్ని డెలివరీ అయ్యే వరకు నీ ఇంటికి పంపించను. ఏం చేసుకుంటావో చేసుకో. పెద్ద పోజులు కొడుతున్నాడు. అసలే ఆరోగ్యం బాగోలేని అమ్మాయిని పట్టుకొని ఎన్ని అంటున్నారు, ఎన్ని కొడుతున్నారు. ఎవరు లేరు అనుకుంటున్నారా తనకి? తల్లిగా నేనున్నాను. ఇంకొకసారి నా కూతురు మీదకి చెయ్యి ఎత్తావనుకో, నా కూతురు నీ ఇంటికి రానే రాదు. నా ఇంట్లోనే ఉంటుంది. ఏమనుకుంటున్నావో? జై, కార్ తీరా అన్నారు మహేశ్వరి గారు. తల్లి మాటలకు జై కార్ స్టార్ట్ చేయడంతో కళ్యాణ్ గారు, మహేశ్వరి గారు అనుని జాగ్రత్తగా పట్టుకొని కార్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే అను మాత్రం వెనక్కి వెనక్కి తిరిగి విక్రమ్నే చూస్తూ ఉంటుంది. రేయ్, అమ్మాయిని అలా తీసుకెళ్తుంటే చూస్తావేంట్రా? తనని ఇక్కడే ఉండమని చెప్పు మీ అత్తగారికి అన్నారు మంజులా గారు. వెళ్ళనివ్వమ్మా, వెళ్తుంది కదా. దానికి మొగుడంటే పట్టింపుంటే అదే వస్తుందిలే, పోనివ్వు అని విక్రమ్ చిరాకుగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇదేంటండి, అన్ని గొడవలు అయిపోయి వీళ్ళు దగ్గరవుతారు అనుకుంటే మళ్ళీ ఇలా జరిగింది అని బాధపడ్డారు మంజుల గారు మహేంద్ర గారితో మాట్లాడుతూ. ఉండనివ్వులే మంజు, అమ్మాయికి కూడా కాస్త గ్యాప్ ఇవ్వాలి కదా. అసలే వాడు కోపంలో ఉన్నాడు. కోపంలో అమ్మాయిని ఏమన్నా అన్నా కూడా అంటాడు. వాళ్ళ కోపం ఎంతసేపులే, కోపం తగ్గాక ఇద్దరూ మళ్ళీ బాగుంటారు. మంచి రోజు చూసి మన కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకుందాంలే అని నచ్చ చెప్తారు మహేంద్ర గారు. భర్త మాటలకు ఇక సరే అని మహేంద్ర, మంజుల గారు ఇంట్లోకి వెళ్ళిపోతే మోక్ష మాత్రం తన కార్ తీసుకొని జై వాళ్ళ కారు వెనకే జై వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.